రానున్న ఎన్నికలను ఏపీలోని అన్ని పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఈ నెలలోని ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి రానున్నది. రాబోయే ఎన్నికల్లో గెలుపెవరిదో తెలిపే ఒపీనియన్ పోల్స్ పై అందరి చూపు ఉంది. తాజాగా ఏపీలో జరగబోయే ఎన్నికల్లో మరోసారి ఫ్యాన్ ప్రభంజనం సృష్టించబోతోందని ప్రముఖ సంస్థ టైమ్స్ నౌ ఈటీజీ తెలిపింది. ఈ సంస్థ నిర్వహించిన సర్వేలో వైసీపీకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు గాను ఇరవై ఒకటి ఇరవై రెండు సీట్లు గెలుస్తుందని వెల్లడించింది. వైసీపీ ప్రభుత్వం మళ్లీ ఏర్పడబోతోందని తెలిపింది. అలాగే టీడీపీ జనసేన కూటమి కేవలం మూడు నుండి నాలుగు పార్లమెంటు స్థానాలకే పరిమితమవుతాయని ఈ సంస్థ సర్వేలో తెలిపింది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మహిళలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు అయిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఓట్లు, పెన్షన్ పొందుతున్న అవ్వాతాతల ఓట్లు, వికలాంగుల ఓట్లు గంపగుత్తుగా పడతాయని ఈ సర్వే వెల్లడించింది.